తెలివితేటలు గొప్పవా, గురుభక్తి గొప్పదా? ఆదిశంకరుల శిష్యుడు తోటకాచార్యుల అద్భుతగాథ. భారతీయ సనాతన ధర్మంలో గురువుకు అత్యున్నత స్థానముంది. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః అని మనం నిత్యం స్మరించుకుంటాం. అయితే గురువును ప్రసన్నం చేసుకోవడానికి కావాల్సింది అపారమైన పాండిత్యమా లేక నిష్కల్మషమైన భక్తా? ఈ ప్రశ్నకు సమాధానమే ఆదిశంకరాచార్యుల వారి జీవితంలో జరిగిన ఈ అద్భుత సంఘటన. చదువురాని ఒక సామాన్య సేవకుడు గురు అనుగ్రహంతో మహాపండితుడిగా ఎలా మారాడో తెలిపే గిరి అంటే తోటకాచార్యుల కథను ఈరోజు మనం తెలుసుకుందాం. జగద్గురు ఆదిశంకరాచార్యులు భారతదేశం నలుమూలలా పర్యటించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. ఆ క్రమంలో వారు కర్ణాటకలోని తుంగభద్రా నదీ తీరంలో శృంగేరి శారదా పీఠాన్ని స్థాపించారు. అక్కడ వేలాది మంది శిష్యులు శంకరుల వద్ద వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు అభ్యసించేవారు. శంకరుల శిష్యబృందంలో పద్మపాదుడు, సురేశ్వరుడు వంటి మహాపండితులుండేవారు. వారందరి మధ్య గిరి అనే ఒక శిష్యుడు కూడా ఉండేవాడు. గిరి మిగతా శిష్యుల్లా చురుకైనవాడు కాదు. అతనికి శాస్త్రాలు త్వరగా అర్థమయ్యేవి కావు. వేదమంత్రాలు స్పష్టంగా పలకడం కూడా అతనికి కష్టంగా ఉండేది. కాని గిరికి ఉన్న ఒకే ఒక్క గొప్ప లక్షణం గురుసేవ. అతను ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు శంకరాచార్యులవారి సేవలోనే గడిపేవాడు. గురువుగారి బట్టలు ఉతకడం, స్నానానికి నీళ్లు తోడడం, ఆశ్రమాన్ని శుభ్రం చేయడం, ఇలా ప్రతి చిన్న పనిని దైవకార్యంగా భావించి చేసేవాడు. క్లిష్టమైన వేదాంత పాఠాలు అర్థం కాకపోయినా గురువుగారి పాదాల చెంత కూర్చోవడమే అతనికి మహాభాగ్యం. అహంకారానికి అమాయకత్వానికి మధ్య సంఘర్షణ. ఆశ్రమంలోని మిగతా శిష్యులు గిరిని చూసి చులకనగా మాట్లాడేవారు. వీడికి అక్షరం ముక్క రాదు, కేవలం చాకిరీ చేయడానికి మాత్రమే పనికొస్తాడు అని ఎగతాళి చేసేవారు. గిరి మాత్రం అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోయేవాడు. ఒకరోజు ఉదయం శంకరాచార్యులు బ్రహ్మసూత్రాలమీద భాష్యం చెప్పడానికి సిద్ధమయ్యున్నారు. శిష్యులందరూ కూర్చున్నారు. కాని గిరి ఇంకా రాలేదు. అతను నదీ ఒడ్డున గురువుగారి బట్టలు ఉతుకుతున్నాడు. శంకరులు గిరి వచ్చేంతవరకు పాఠం ఆపుదామని చెప్పారు. అది విని అప్పటికే పాండిత్యగర్వంతో ఉన్న పద్మపాదుడు, అంటే శంకరులు ప్రధాన శిష్యుల్లో ఒకడు, అసహనంతో ఇలా అన్నాడు. గురువుగారు, ఆ గిరి ఒక మందబుద్ధి. అతనికి వేదాంతం బోధించడం అంటే అడవిలో కాచిన వెన్నెల వంటిది. ఈ ఎదురుగా ఉన్న స్తంభానికి పాఠం చెప్పినా గిరికి చెప్పినా ఒక్కటే. అతనికోసం మిగతావారి సమయం ఎందుకు వృధా చేస్తున్నారు? శిష్యుల మాటల్లోని అహంకారాన్ని శంకరులు గ్రహించారు. పాండిత్యం వల్ల వచ్చే గర్వం జ్ఞానానికి అడ్డంకి అని వారికి తెలుసు. అదే సమయంలో గిరి యొక్క నిస్వార్థ సేవను లోకానికి చాటి చెప్పాలనుకున్నారు. శంకరాచార్యులు మౌనంగానే తమ తపోశక్తితో గిరిపై అనుగ్రహాన్ని ప్రసరింపచేశారు. దూరంగా నదీ ఒడ్డున బట్టలు పిండుతున్న గిరికి ఒక్కసారిగా మెదడులో 1000 సూర్యుల కాంతి వెలిగినట్లయింది. సకల వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అతని జిహ్వపై నాట్యం చేయడం మొదలుపెట్టాయి.
Giri పరుగుపరుగున గురువుగారి దగ్గరకు వచ్చాడు. అతని నడకలో మార్పు వచ్చింది. ముఖంలో బ్రహ్మతేజస్సు ఉట్టిపడుతోంది. అతను నేరుగా వచ్చి శంకరుల పాదాలపై పడ్డాడు. ఆశ్చర్యకరంగా అప్పటివరకు సరిగ్గా మాట్లాడలేని Giri సంస్కృతంలో అత్యంత క్లిష్టమైన తోటక వృత్తంలో ఆసువుగా గానం చేయడం మొదలుపెట్టాడు. విదితాఖిల శాస్త్ర సుధాజలధే మహితోపనిషత్ కధికార్ధనిధే అంటూ 8 శ్లోకాలతో గురువును స్తుతించాడు. ఓ గురుదేవా, మీరు సకల శాస్త్రాలకు సముద్రం వంటివారు, ఉపనిషత్తుల సారాంశం తెలిసినవారు, నాలాంటి అజ్ఞానికి దిక్కు మీరే అనే అర్థం వచ్చేలా ఆ శ్లోకాలున్నాయి. అదే ప్రసిద్ధమైన Totakashtakam. ఆ అద్భుతాన్ని చూసి పద్మపాదుడు మొదలైన శిష్యులు సిగ్గుపడ్డారు. కేవలం పుస్తకజ్ఞానం కంటే గురువు పట్ల శ్రద్ధ, భక్తి, సేవ ఉంటే జ్ఞానం దానంతటదే సిద్ధిస్తుంది అని వారు గ్రహించారు. ఆ రోజు నుండి గిరిని అందరూ గౌరవంగా తోటకాచార్యులు అని పిలవడం మొదలుపెట్టారు. తర్వాతి కాలంలో శంకరులు స్థాపించిన జ్యోతిర్మఠానికి తోటకాచార్యులే పీఠాధిపతి అయ్యారు. నీతి: ఈ కథ మనకేం నేర్పిస్తోంది? మన దగ్గర ఎంత టాలెంటున్నా వినయం లేకపోతే అది వ్యర్థం. మనం చేసే పనిపట్ల నిబద్ధత, గురువు లేదా దైవం పట్ల నమ్మకం ఉంటే అసాధ్యమైనది కూడా సుసాధ్యమవుతుంది. ఇటువంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.